Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens media movie updates.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా టాపిక్ వచ్చేసి మన చైల్డ్ ఆర్టిస్ట్ TEJASAJJA గారు and crazy and creative director Prashanth Varma గారు కాంబోలో వచ్చిన HANU-MAN సినిమా గురించి భయ్యా. ఈసారి సంక్రాంతి సందడికి తెరతీసిన సినిమా HANU-MAN. పేరుకు ఇది చిన్న సినిమా కానీ ప్రేక్షకుల్లో దీనిపై మంచి ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి భయ్యా. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ను HANU-MAN ఎంతవరకు రీచ్ అయిందో చూద్దాం పదండి. సరే, మిగతా విషయాల్లోకి వెళ్ళే ముందు మా ఎన్స్ మీడియాకు ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూస్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ సినిమాని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ అధినేత నిరంజన్ రెడ్డి గారు ప్రొడ్యూస్ చేస్తూ ప్రశాంత్ వర్మ గారు రచనా దర్శకత్వం చేశారు. సరే, ఇక కథలోకి వెళ్తే అంజనాద్రి అనే ఊర్లో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ అల్లరి చిల్లరగా తిరిగే కుర్రాడు హనుమంతు, అదే మన TEJASAJJA. అతడికి అమృత అంటే చిన్నప్పటి నుంచి విపరీతమైన ఇష్టం. తమ ఊరిని గుప్పెట్లో పెట్టుకున్న పాలెగాళ్ళకు ఎదురు వెళ్లడంతో బందిపోట్లను పంపి ఆమెను చంపాలని చూస్తారు. వాళ్ళ నుండి కాపాడేటప్పుడు హనుమంతు సముద్రంలో పడిపోతాడు. అక్కడి నుంచి ప్రాణాలతో బయటపడి వచ్చాక హనుమంతు ఒక్కసారిగా శక్తివంతుడిగా మారుతాడు. అతడికి ఆ శక్తులు ఎలా వచ్చింది? ఆ శక్తిని లాక్కోవాలనుకుంటున్నప్పుడు విలన్తో హనుమంతు ఫైట్ చేసి ఎలా గెలిచాడు అనేది కథ. సో ఇండియన్ సినిమాలో సూపర్ హీరో సినిమాలు చాలా అంటే చాలా తక్కువ భయ్యా. క్రిష్ లాంటి కొన్ని సినిమాలు మాత్రమే ప్రేక్షకులను అట్రాక్ట్ చేసుకుంటాయి. అయితే ఆ సినిమా కూడా పూర్తిగా మన నేటివిటీ కాదు, హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ సినిమాల ఇన్స్పిరేషన్ కనిపిస్తూ ఉంటుంది. అయితే స్టాండర్డ్స్ పరంగా అందులోనూ ఇంటర్నేషనల్ రేంజ్కి దగ్గరగా ఉంటూనే పక్కగా మన నేటివిటీలో సూపర్ హీరో సినిమాగా HANU-MAN అని చెప్పచ్చు. అందుకు కారణం హనుమంతుడి చుట్టూ కథ నడపడమే. కొన్ని సినిమాలు ట్రైలర్లో వావ్ అనిపించి తెర మీద తుస్సు అనిపిస్తూ ఉంటాయి. కానీ HANU-MAN అలాంటి సినిమా కాదు. It's a great beautiful and entertainment movie. మంచి మలుపులతో, వినోదంతో, విజువల్స్తో అట్రాక్ట్ చేస్తూనే ఫస్ట్ హాఫ్ తర్వాత సెకండ్ హాఫ్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంటాం. విలన్ క్యారెక్టర్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండడం, హీరో అక్క క్యారెక్టర్తో బలవంతపు ఎమోషనల్ డ్రామాను నడిపించడం అండ్ కొన్ని రొటీన్ సీన్స్ సినిమా గ్రాఫ్ను కొంచెం తగ్గిస్తూ ఉంటాయి. కానీ సినిమా మొత్తం బోర్ అయితే కొట్టదు భయ్యా. మధ్య మధ్యలో మెరుపులు వచ్చి ఆడియన్స్లో ఎగ్జైట్మెంట్ నింపుతూ ఉంటాయి. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో HANU-MAN మళ్ళీ పై స్థాయికి చేరుకుంటుంది. HANU-MAN పాత్ర గొప్పతనాన్ని చాటుతూ దాని ప్రభావంతో సాగే క్లైమాక్స్ ఆడియన్స్కు మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుంది భయ్యా.
ఓవరాల్గా పిల్లలకు ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది అండ్ పెద్దలకు మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది భయ్య, ఇదైతే పక్కా. క్రూ విషయానికి వస్తే భయ్యా, మ్యూజిక్లో హరిగౌరవ్ గారు, అనుదీప్ దేవ్ గారు, కృష్ణ సౌరభ్ గారు చాలా అంటే చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు అండ్ సినిమాకి చాలా పెద్ద ప్లస్ పాయింట్ కూడా. సినిమాటోగ్రఫీ దాశరథి శివేంద్ర గారు did a fabulous and fantastic job. VFX కూడా చాలా అంటే చాలా బాగుంది. Editing cut is too good. కాస్టింగ్లో మన గెటప్ శ్రీను గారు, సముద్రఖని గారు, VARALAXMI SARATHKUMAR గారు అండ్ AMRUTHA AYYAR గారు did great job అండి. ఓవరాల్గా సినిమా అయితే సక్సెస్ అయితే కొట్టేసింది. రేటింగ్ వచ్చేసి 4.5. ఇదండి మన HANU-MAN రివ్యూ. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లొస్తా, బాయ్.
గాయస్, మీ అందరికీ తెలిసిన విషయమే, పైరసీ మాత్రం చేయొద్దు, థియేటర్కి వెళ్ళే చూడండి. ఎందుకంటే మీకోసం వాళ్ళు అంత కష్టపడుతున్నప్పుడు థియేటర్కి వెళ్ళేగా చూడాలి.
That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.